Hello everyone, welcome back to Srikrishna Sarees అండి. Shop number seventy two A B A బ్లాక్లో ఉంటుంది, వైష్ణవ్ కాంప్లెక్స్ అండి, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్. సో గుంటూరులో ఉంటుందన్నమాట. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేల్, రీటైల్ ఏదైనా సరే అవైలబుల్గా ఉంటాయండి. కలెక్షన్ కూడా ఫుల్ షాప్ అంతా కూడా ఉంటుంది మీకు. డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు అన్నీ కూడా దొరుకుతాయి. ముక్కల చీరలు కూడా చాలా ప్యూర్ క్వాలిటీస్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఎవరైనా కూడా ఒకసారి లోకల్ వాళ్ళు తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. సో యూనిఫామ్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్ వచ్చేటప్పుడు బేలా డోలా కలెక్షన్స్ అండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో ఈరోజు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఏం కలెక్షన్ చూపిస్తున్నారన్న?
చూస్తే మనకి టూ కే గుర్తుకొచ్చిందా?
ఖచ్చితంగా
ఇప్పుడు త్రీ కే ఫోర్ కేకి వెళ్ళింది.
ఈజీగా వెళ్ళిపోయింది అన్న.
ఏడు వందల యాభై చీర వచ్చింది.
Okay, only seven fifty sarees. Okay, Bela Dola.
Bela Dola same rate one one seventy five two hundred only video కాలే.
Okay, part two. Okay, one seventy five wholesale, only video call facility అంటండి. బేలా డోలా కలెక్షన్ లాస్ట్ వీడియో అయితే చాలా సక్సెస్ అయింది. పార్ట్ టూ అనమాట ఇదైతే.
ఇది ఒక ముక్కమ్మ, ఇది ఒక ముక్క.
ఓకే
వీటిలో బార్చర్ కూడా వస్తాయి కొన్ని. ఈ బార్చర్లు వస్తే ఐదు మీటర్ల పదిహేను పాయింట్ల నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది. ఈ జాకెట్ రాదేం రాదు, బాగుంది, బార్చర్ వచ్చేస్తుంది.
ఓకే
కట్ శారీస్ అంటావా కొన్ని కుచ్చులో రావచ్చు, కొన్ని సైడ్ రావచ్చు.
ఓకే,
నేను ఎందుకంటే ఎప్పుడు మైనస్ చెప్తా,
ప్రతిదీ డీటెయిల్గా చెప్తాం.
ఎందుకంటే మైనస్ చెప్పి రైట్ మార్క్ పడచ్చు కానీ రైట్ మార్క్ మైనస్ పడకూడదు. మైనస్ చెప్పిందంటే అది రావచ్చు రావచ్చు అనుకో నాకు బా నాకు బాధ ఉండదు, కొన్ని కూడా హ్యాపీగా ఉంటారు.
ఓకే,
ఓపెన్గా చెప్పారు కాబట్టి.
సో బేలా డోలా కలెక్షన్స్ అనమాట ఈరోజు పార్ట్ టూ అనుకోవచ్చు మీరు. Same price one seventy five rupees wholesale price అన్న, two hundred rupees retail. So single అయినా తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
ఇదిగోండి బ్లౌజు, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క, నాలుగు చీరలు ఓపెన్ చేస్తాం.
ఓకే ఓకే, సో ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తున్నాము, స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
మ్యాచ్ మేడం
మార్ష్మెల్లో కూడా వచ్చిందా ఇందులో అన్న? ఓకే, ఇది కూడా ఆ రేటేనా? వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి. మినిమం ఎన్ని తీసుకోవాలన్న హోల్సేల్ అంటే?
టెన్ అబోనే.
Ten above.
మీరు పది తొమ్మిది కొన్నా సరే రెండు వందలు పడుతుంది.
ఓకే, టెన్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ రేట్ అయితే పడుతుంది. సో ఏది కావాలంటే సింగిల్ అయినా కూడా కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ షాట్స్ అయితే కంపల్సరీ తీసుకొని పంపించండి, అవైలబుల్లో కాదో చెప్తారు.
ఓన్లీ వీడియో కాలేనమ్మా.
ఓకే,
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
లోకల్ అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. ఒక్క ఓకే ఒకటి తీసుకుందామని వచ్చి పది శారీస్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటారు, అంత కలెక్షన్ అయితే ఉంటుంది ఎప్పుడు కూడా.
మనదంతా వన్ డేనే.
సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. హోల్సేల్గా టెన్ ఆర్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి only one seventy five rupees అయితే పడుతుంది. బల్క్గా కావాలనుకునే వాళ్ళకైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ వచ్చేటప్పటికి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. లీఫీ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు, ఫ్లోరల్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి.
తింటే గారెలు తినాలి, కొంటే శ్రీకృష్ణ గురి చీరలు కొనాలి, అలా ఉండాలి ఐటమ్.
క్వాలిటీ హెవీ ఉంటుంది, బడ్జెట్ లోలో ఉంటుంది మీకైతే.
ఇది ఒక బండిల్ అయిపోయిందమ్మా. నెక్స్ట్ ఇంకో బండిల్ ఓపెన్ చేస్తాం.
ఓకే, సో నెక్స్ట్ బండిల్ కూడా చూసేద్దాం. కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి, ఒక్కసారి షాప్ అయితే విజిట్ అవ్వండి.
ఇది ఓపెన్ చేయమంటామ్మా ఏమన్నా?
తీయండి అన్న. సో లీఫీ ప్యాటర్న్ ఇంకా ఫ్లోరల్ వస్తుంది. మీకు ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తామండి. సో కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి one seventy five rupees, retail కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
రెండు నాలుగు ఐదున్నర వచ్చింది.
ఐదున్నర వచ్చింది. ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా అందులో వచ్చింది. మరి ఎక్స్ట్రా బ్లౌజ్ పెట్టాడు, కావాలంటే మీకు ఇచ్చేస్తా ఇది కూడా.
సో సింగిల్ కూడా కొరియర్ ఉండిద్ది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియోలో చూపించేది కొద్ది collection, only seven fifty saris అయితే ఉన్నాయి కదన్నా.
అవునమ్మా.
Only seven fifty. So limited stock.
అడిగిస్తాడు.
So lotus pattern కూడా వచ్చింది మనకి, బాందిని కూడా వచ్చింది, బాందిని ప్రింట్స్. మీ కస్టమైజేషన్కి కానీ, ఇంట్లో స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కానీ, శారీస్ వైజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే.
మనకి చూపించేది వంద చీరలు అలా చూపిస్తాం, అందుకే వీడియో కాల్ పెట్టింది. చాలా ఉంది ఐటమ్ మన దగ్గర.
ఓకే
ఇది అయిపోయాక ఇంకో ఐటమ్ ఉంది.
ఓకే. సో డైలీ అయితే మీకు వీడియోస్ రిలీజ్ అవుతూ ఉంటాయి, ఒక్కో రోజు రెండు కూడా రిలీజ్ అవుతాయి మీకు. సో వెయిట్ చేస్తూ ఉండండి.
ఇవాళ మూడు రిలీజ్ అయిపోవాల్సిందమ్మా.
ఓకే. సో పింక్ బాందినీలో వచ్చింది.
కంచి పట్టు చీరలు పని కాదు దీని ముందు, అంత బాగుంటుంది.
ప్యూర్ క్వాలిటీ మెయిన్, మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది కూడా.
So different different collection అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మెయిన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. లోకల్లో అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. Srikrishna sarees, shop number seventy two A B Vaishnav complex, A బ్లాక్లో ఉంటుంది మీకు, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. సో మీకు తెలియదు గుంటూరు కొత్త అనుకుంటే పైన ఫోర్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి, కాంటాక్ట్ అవ్వండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ చెప్తారు.
మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి, ఎవరైనా జాయిన్ అవ్వచ్చమ్మా.
ఓకే.
ఈ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి వన్ కే రాగానే ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఒకటి ఉందండి.
ఓకే. ఓకే.
ఆల్రెడీ మనం రెండు వందల యాభై దాటిపోయాం. ఇంకా కావాల్సిందంత సుమారు ఏడు వందల చిల్లర కావాలి.
అవును,
ఈ ఏడు వందల చిల్లర కూడా ఎంత ఫాస్ట్గా మీరు మాకు ఫాలో అయినా సరే మా గ్రూప్లో జాయిన్ అయినా ఓకే. నాలుగు నెంబర్లు వాళ్ళకి ఇచ్చే ఆఫరే వేరుగా ఉంటుంది.
ఇంకా ఆఫర్ వీడియోస్ వస్తాయి. ఓకే.
వన్ కే రావాలి, చేయాలి,
ఓకే.
అది మీ చేతుల్లోనే ఉంది.
సో మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ఆఫర్ వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి. బయటతో కంపేర్ చేస్తే ఇవన్నీ కూడా మీకు ఆఫర్ వీడియోసే, చాలా తక్కువ ప్రైజెస్. అంతకు మించి ఇంకా తక్కువ ప్రైజెస్కి అయితే పెడతానని చెప్తున్నారన్న. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు.
అదృష్టం ఉండాలిగా.
సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా కాంటాక్ట్ అవ్వండి, లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి హోల్సేల్గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎంత స్టాక్ అయినా కూడా కొరియర్ అనేది చేస్తారు, మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
అన్న నేను యాభై కొంటున్నాను, ఒక ఐదు రూపాయలు తగ్గిస్తా, పది రూపాయలు తగ్గిస్తా అంటే ఆటో క్యాన్సిల్ చేస్తా. నేనేది రేటు తగ్గింది.
ఓకే, ఎవరికైనా ఒకటే rate. So yellow with sky blue, pink blue, two shades అయితే వచ్చింది శారీ.
కట్టలు చేయించు, అర్థం కాదు కాబట్టి రెండు కట్టలు ఓపెన్ చేస్తున్నా. ఇంకా కట్టలు చాలా, అందుకే వీడియో కాల్ చూసుకోండి మీరు, చాలా వస్తాయి డిజైన్స్.
ఓకే.
ఇంకా
ఓకే. సో మంచి మంచి షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. So red with green colour combination వస్తుంది. నెక్స్ట్ డార్క్ గ్రే కలర్ వస్తుందండి. So black black with floral అయితే వస్తుంది. సో ఏది కావాలన్నా కూడా only one seventy five rupees, minimum ten or above తీసుకున్న వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది.
ఒకసారి ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
అమ్మ కొద్దిగా పర్లేదక్క.
కొంచెం ఇక్కడ పని ఉండి వచ్చాము గుంటూరు, అందుకని.
సో మొత్తం కూడా ఫ్లోరల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేప్పటికి చాలా బాగుంది కాంట్రాస్ట్లో. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
నేను మళ్ళీ చెప్తున్నానండి, జాయింట్ ఎక్కడికి వస్తుందో నాకు తెలియదండి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కుచ్చులోకి వస్తుంది, టెన్ పర్ నైంటీ పర్సెంట్ కుచ్చులోకి వస్తుంది, టెన్ పర్సెంట్ నేను చెప్పలేను.
ఓకే.
ఎందుకంటే అన్ని చెక్ చేయను నా వల్ల కాదు.
అవును.
ఆ చెక్ చేసే సమానం మాకు కుదరదు. మీ కస్టమర్ ఎన్ని కావాలన్నా వీడియో కాల్ చూసుకోవడమే. పది కావాలా, ఇరవై కావాలా, వంద కావాలా, ఐదు వందలు కావాలా, వెయ్యి కావాలని చెప్పండి, నేను ఇవ్వగలుగుతాను మీకు.
ఓకే.
అలానే ఏది చెక్ చేయండి. ఓకే, డ్యామేజ్ అయితే ఉండదు.
ఓకే.
రేట్ ఎన్నారు, మ్యాటర్ అంతా ఎన్నారు కూడా. నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.